నేలటూరి ఆద్య, పిట్టల చంద్రమ్మ, నేలటూరి ఇంద్రప్రియ దర్శిని, పిట్టల చంద్రమ్మ, నేలటూరి రాజు, సోమగోని దివ్య, సోమగోని జయదేవ్, గురిజ సరిత, గురిజ అక్షిత, గురిజ సరిత, గురి గురిజ మనీష్ గౌడ్, కోడి శృతి, కోడి గౌరీ విఘ్నేష్ తేజ, ఉప్పునూతల గాయత్రి, ఉప్పునూతల మనోజ్ కుమార్, బొజ్జ దేవకమ్మ, బొజ్జ వెంకటరెడ్డి, బొజ్జ దేవకమ్మ, బొజ్జ అఖిల్ రెడ్డి, బొజ్జ దేవకమ్మ, బొజ్జ మిత్ర, బొజ్జ దేవకమ్మ, బొజ్జ అరుణ, కుంభం శోభారాణి, కుంభం ఆరాధ్య, కుంభం శోభారాణి, కుంభం సంతోష్ రెడ్డి, కుంభం శోభారాణి, కుంభం శిరీష, కుంభం శోభారాణి, కుంభం అనన్య, ఎడ్ల ప్రమీల, ఎడ్ల కార్తిక్ రెడ్డి, ఎడ్ల ప్రమీల, ఎడ్ల వెంకటరెడ్డి, ఎడ్ల ప్రమీల, ఎడ్ల శాంతి, ఎడ్ల ప్రమీల, ఎడ్ల శ్యామ్ సుందర్ రెడ్డి, బొజ్జ అండాలు, బొజ్జ నిషా, బొజ్జ అండాలు, బొజ్జ నరేందర్ రెడ్డి.